హాయ్ అండి. ఈరోజు ఆదివారం కదా, ఏం కూర చేసుకున్నారు? మేమైతే మటన్ చేసుకున్నామండి. మా నాన్నగారు వెళ్ళి మటన్ తీసుకొచ్చారు. అర కేజీ మటన్ తీసుకొచ్చారండి. నేను శుభ్రంగా కోసుకుని కడుక్కోవాలండి. కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మూడు ఉల్లిపాయలు తీసుకోవాలండి. మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీరుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూర కోసం ఒక మూకుడిని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. గ్యాస్ మీద పెట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దోరగా వేగిన తర్వాత మనం ఈ కడిగి పెట్టుకున్న మాంసాన్ని దాంట్లో వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు మాంసం కూడా వేగిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు వేసి అది కూడా వేగిపోయిన తర్వాత నీళ్ళు పోసేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా దగ్గరికి రానివ్వాలండి. కూర బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా దించేసుకోవడమే. కూర అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతకీ ఈరోజు మీరేం తిన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.